కిష్కింధాకాండము నలభై ఏడవ సర్గము. వినతాదులు సీతను గానక వచ్చుట. అచ్చట సీతను వెతుకుటకై సూర్యపుత్రుడు ఆజ్ఞాపించినట్లు వానర శ్రేష్ఠులను వెళ్ళి దుర్గములు, పర్వతములు, పట్టణములు, నదులు, సరస్సులు, ఆకాశము, పొదలు, అడవి ప్రదేశములు మిక్కిలి జాగ్రత్తతో పగళ్ళంతయును వెతికి రాత్రులందును ఒకచోట ఇష్టములైన ఫలములు గల చెట్లలో చేరుచుండిరి. వానిలో చూచి మంచి ఫలములను భుజించుచుండిరి. రాత్రులందరూ నొక్కచోట చేరి తాము చూచినవి ఒకరికొకరు చెప్పుకొనుచు ఆ తరువాత నిద్ర చెందుచుండిరి. సర్వభూమండలమును ఈ విధముగా వెతుకుచుండగా ఒక్క నెల గడుచుటచే వానరులందరూ వెనుదిరిగిరి. తూర్పు దిక్కును వెదికి వినతుడు వ్యర్థ ప్రయత్నుడై వచ్చెను. కుబేరుని దిక్కును వెదికి సింహవిక్రముడైన ఆ శతవలియను నాతడును పడమటి దిక్కును వేగముగా చూచి ఆ సుషేనుడును నెలగడుచుటచే తిరిగి వచ్చిరి. వారు ఆ రామచంద్రునితో గూడియున్న సుగ్రీవుని చూచి ఈ విధముగా చెప్పిరి. అన్ని యూళ్లను, పర్వతములను, వనములను, గుహములను వెతికితిమి. అన్ని పల్లెలను, నదులను, మిర్రుపల్లములగు అన్ని ప్రదేశములను వెతికితిమి. కాని ఎందును సీతను గాంచనైతిమి. వనములందు భయంకరములైన మృగములను సంహరించితిమి. వానరేశ్వర, సీతాసతి ఎందునూ లేదు. ఇది నిజము సుమా. ధీరుడును, గొప్ప బలము గలవాడును, వంశదీపకుడును, వానరులలో రత్నము వంటి వాడును అగు వాయుపుత్రుడు రామవిభుని పత్నియగు సీతయుండెడి దక్షిణ దిక్కునకు శూరులగు వానరులతో కలిసి వెళ్ళినాడు. ఏ తీరునైనను భూపుత్రిని చూచియే వచ్చునని వాయుజాదులకై ఎదురుచూచుచుండిరి. కిష్కింధాకాండము నలభై ఏడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.